ఎస్, ఇప్పుడు multiple choices examination M C Qs, A multiple choices questions ఉన్నటువంటి ఎగ్జామినేషన్ని ఏ విధంగా టీచ్ చేయాలా, you know ఏ విధంగా మనం హ్యాండిల్ చేయాలనేటువంటి విషయాన్ని సో నేను మీ ముందు ఉంచబోతున్నా. So tomorrow or day after tomorrow you are going to write no multiple choices question paper so in the course of TET examination కదా. సో ఎలా ప్రిపేర్ కావాలి ఒక్కసారి చూడండి. సో మొట్టమొదటి పాయింట్ మీరు ఏం చేస్తారంటే క్వశ్చన్ని క్వశ్చన్ని క్వశ్చన్లో ఉండేటువంటి కీవర్డ్ని అండర్లైన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో క్వశ్చన్లో ఉండేటువంటి కీవర్డ్ని అండర్లైన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే మనకు ఆన్సర్ని పట్టించేటువంటి వర్డ్ని ఏమంటామంటే కీవర్డ్ అని అంటాం. సాధారణంగా పిల్లలు తెలియక క్వశ్చన్ మొత్తాన్ని చదువుతూ అంటారు, అట్లా చదవాల్సినటువంటి పనిలే. ప్రశ్నల్లో కీవర్డ్ని మాత్రం మీరు అండర్లైన్ చేసి కీ, సో యాక్చువల్గా మల్టిపుల్ చాయిసెస్ క్వశ్చన్ పేపర్లో ప్రశ్నను ఏమంటాము, క్వశ్చన్ ఏమంటాము అంటే సో స్టెమ్ అని అంటాం. జవాబుని ఏమంటాము లేదా సమాధానాన్ని ఏమంటాము అంటే కీ అని అంటాం. సో కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్ని ఏమంటాము అంటే డిస్ట్రాక్టర్స్ అంటాం. ఏమంటాం? డిస్ట్రాక్టర్స్. ఓకే, ఇది వాస్తవంగా మల్టిపుల్ చాయిసెస్ క్వశ్చన్ పేపర్లో ఉండేటువంటి నో కంపోజిషన్. ప్రశ్ననేమో స్టెమ్ అనాలి, ఆన్సర్నేమో జవాబునేమో కీ అనాలి, ఆప్షన్స్నేమో డిస్ట్రాక్టర్స్ అనాలి. ఆ కీని పట్టించేటువంటి వర్డ్ మీకు ప్రశ్నలో ఉంటుంది, తప్పనిసరిగా దానిని అండర్లైన్ చేయండి. ఎస్, సో నేనేం చెప్తాను అంటే తెలిసినటువంటి ప్రశ్నని తెలిసినటువంటి ప్రశ్నని రెండు లేదా మూడు సార్లు చదవండి. రెండు లేదా మూడు సార్లు చదవండి. Okay, it's very important. తెలిసినటువంటి సమాధానం తెలిసినటువంటి ప్రశ్నని రెండు లేదా మూడు సార్లు చదవండి. నో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ని తలపండిన ఎవరిని అడిగినా మీకు ఈ మాట చెప్తారు. ఏంటిది అంటే ఖచ్చితంగా పరీక్ష అయిపోయిన తర్వాత మనకు బాగా తెలిసినటువంటి అంశాలనే మనం తప్పు చేసి వస్తూ ఉంటాం. ఈ ఈ ఎగ్జామినేషన్లో ఈ TET ఎగ్జామినేషన్ వరకు మీకు తెలిసినటువంటి అంశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో తప్పు చేయకుండా రండి. రేపు మీకు టాప్ స్కోరు నో అష్యూర్డ్ తప్పనిసరిగా వస్తుంది అన్నమాట. అందుకనే నేనేమంటున్నా, సో మీకు ఈ ప్రశ్న ఈ ప్రశ్నకు సమాధానం తెలుసు అనేటువంటి భావన కలిగింది అంటే ఎక్కడో పొరపాటు జరుగుతుందేమో, జరగకుండా దాన్ని రెస్పెక్ట్ ఇచ్చేటువంటి, దాన్ని మరీ అవహేళనగా టక్కని ఆన్సర్ పెట్టి వచ్చేటువంటి ప్రయత్నం చేయగాకండి. సో మీరేం చేస్తారు అంటే రెండు లేదా మూడు సార్లు దాన్ని చదివి కీవర్డ్ని అండర్లైన్ చేసి సో ఎలిమినేషన్ ప్రాసెస్లో సో నెక్స్ట్ ఏం చేయాలి అంటే మీరు so elimination process elimination process మొట్టమొదట మొట్టమొదట ఏదైనా ఒక ప్రశ్నకి సమాధానాన్ని చెప్పగలిగిన వాడికి పోస్ట్ వస్తుందో రాలేదో చెప్పలేం. I repeat, బాగా చదివిన వాడికి, ప్రశ్నను చూస్తూనే సమాధానం చెప్పగలిగిన వాడికి పోస్ట్ వస్తుంది అని గ్యారంటీగా చెప్పలేం. కానీ పోస్ట్ వస్తుంది అని గ్యారంటీగా ఎవరికి చెప్పగలమంటే ప్రశ్నకు సమాధానాలు కానివేవో చెప్పగలిగేటువంటి వాడికి పోస్టు తప్పనిసరిగా వస్తుంది. అంటే కింద కీ ఇది అని చెప్పడం గొప్ప కాదు, ఆ మూడు కాదు అని చెప్పగలగాలి. సో దానిని ఎలిమినేషన్ ప్రాసెస్ అని అంటాం. రెండు లేదా మూడు సార్లు మిమ్మల్ని ఎందుకు చదవమని చెబుతున్నాను అంటే ఎటువంటి పరిస్థితుల్లో ఆ ప్రశ్నకు తగ్గ ఆన్సర్ని మనం కరెక్ట్గా ఆప్ట్ చేసే రావాలి. అందుకనే రెండు లేదా మూడు సార్లు చదవండి. ఒకవేళ ప్రశ్న ఇప్పుడే కొత్తగా వస్తుందనుకో, దాన్ని ఒకసారి చదివినా పర్వాలే, ఎందుకంటే కొత్తగా వచ్చేటువంటి దానిని మనం ఒకటేసారి చదువుతున్నాం కాబట్టి మనల్ని మోసం చేసే అవకాశం లేదు. ఆ ప్రశ్న ఆడ ఏంది లిటరల్గా ఉంటుందో అదే అర్థమవుతుంది. ఆల్రెడీ తెలిసినటువంటిదైతే మనం అర్థం చేసుకునేది ఒకటైతుంది, ఆ ప్రశ్న ఇంకొకలాగా ఇచ్చి ఉంటారనమాట. సో కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ చూసిన తర్వాత ఎలిమినేషన్ ప్రాసెస్లో కానివి మొదట తీసేయండి. ఇది మనం చెప్పడం వల్ల ఎక్కువ టైం పడుతుందేమో అనేటువంటి భావన మీకు కలగవచ్చు. అయితే కొంచెం ప్రాక్టీస్ చేసినారు అంటే ఎలిమినేషన్ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోతుంది. సో సాధారణంగా ఈ మల్టిపుల్ చాయిసెస్ క్వశ్చన్ పేపర్ ఎగ్జామినేషన్లో రెండు ఆప్షన్స్ను అందరూ తీసేయగలుగుతారు. ఇక రెండు ఆప్షన్స్ దగ్గర నిలబడిపోతున్నారు. మనం ఏ ఆన్సర్ అనుకుంటే వాడు బి అంటున్నాడు, మనం బి ఆన్సర్ అనుకుంటే వాడు ఏ అంటున్నాడు. ఇక్కడ సమస్య వస్తుంది. కాబట్టి కొంచెం అనలిటికల్గా ఎలిమినేషన్ ప్రాసెస్లో తీసేసిన వాటిని ఆ రెండింటిని ఒక్కసారి మీరు చూడండి. ఒకవేళ ఇంకా ఏదైనా క్లమ్జీగా ఉంటే అప్పుడు మీరు నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి. రెండింటిని తీసేసిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి. మన బ్రెయిన్కి ఎంత పవర్ ఉందంటే మీరు మూడో క్వశ్చనో నాలుగో క్వశ్చనో ఐదో క్వశ్చనో చూసేటప్పుడు వెంటనే బ్రెయిన్ చెప్తుంది రెండో క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది పదా అంటది అనమాట. సో మీరు వెంటనే మళ్ళీ ఏం చేయాలి, అక్కడికి వెళ్ళి దానికి ఎందుకు అది కరెక్టో చూసుకొని రండి. ఎప్పుడు కూడా క్వశ్చన్ పేపర్ని పైనుంచి కిందికి, కింది నుంచి పైకి రెండు మూడు సార్లు చదవగలిగితేనే first reading, second reading, third reading ఏ ఎక్స్పర్ట్ని మీరు అడిగినా చెప్పేటువంటి మాట ఏంది అంటే ఎంత థరోగా క్వశ్చన్ పేపర్ని చూడాలి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి టైంలో రెండు మూడు సార్లు క్వశ్చన్ పేపర్ చదివినటువంటి నో విన్నర్స్ కూడా ఉన్నారు. సో మనం ఒక్కసారికే టైం సరిపోలే, ఒకసారికే నో టైం మిగిలిపోయింది, ఇటువంటి మాటలు చెబుతూ ఉంటాం ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత. అయితే మీరు గమనించాల్సింది ఏంటి అంటే విన్నర్ అనేటువంటి వాడు ఒక క్వశ్చన్ పేపర్ని కనీసం మూడు సార్లు చదివి నో ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడనమాట. సో సో మీరు ఎప్పుడైతే నో రెండు ఆప్షన్స్ మధ్య ఆగిపోతారో వెంటనే ఇంకో క్వశ్చన్కి ఇంకో క్వశ్చన్కి వెళ్ళండి. సో ఎప్పుడో ఒకసారి మీకు నో దాన్ని తిరిగి నో అబ్జర్వేషన్కు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకటేసారి ఫైనల్ చేయకుండా కాదు అవును, ఏ సో ఆన్సరు ఆన్సర్ లేదు రెండు వద్దు ఒపీనియన్స్, జస్ట్ దాన్ని ఒకసారి చూసి వెళ్ళిపోండి. తర్వాత బ్రెయిన్ మీకు నో ఆన్సర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో సాధ్యమైనంత వరకు ఎలిమినేషన్ ప్రాసెస్లోనే చేయండి. సో కరెక్ట్ ఆన్సర్ ఎందుకు అవును, మూడు ఎందుకు కాదు ఆలోచన చేయండి, ఒకటి ఎందుకు అవును చూడండి. ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే క్వశ్చన్లో కీవర్డ్ని అండర్లైన్ చేసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. అవును అని పక్కాగా తెలిసినప్పుడే దాన్ని పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా ఎటువంటి పరిస్థితుల్లో ఒక ప్రశ్న అర్థం కాకపోతే దాన్ని వదిలేసి దాన్ని అసలు చూడకుండానే సో వేరే క్వశ్చన్కి వెళ్ళగాకండి. అట్లా వెళ్ళినారు అనుకోండి, వదిలేసినటువంటి ప్రశ్నకి మీకు ఎగ్జామినేషన్ హాల్లో ఆన్సర్ ఎప్పటికీ దొరకదు. రెండోసారి రా, మూడోసారి రా, నాలుగోసారి రా, ఎప్పటికీ ఆన్సర్ దొరకదు. దాని మీద కొంత వర్క్ చేసి వెళ్ళాలి, కీవర్డ్ని అండర్లైన్ చేయాలి, ఎలిమినేషన్ ప్రాసెస్లో కనీస కనీసం ఒక్క ఆప్షన్ అన్నా తీసేయాలి. సో మిగిలినటువంటి మూడింటిని ఒకసారి చూడాలి, ఎందుకు ఆన్సర్ అవుతుంది, ఎందుకు ఆన్సర్ కావు అనేటువంటి చిన్న అనాలిసిస్ చేసి మీరు ముందుకెళ్ళాలి. ఇదంతా ప్రాక్టీస్లో భాగంగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోయేటువంటి అవకాశం ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్ హాల్లో ఒక పదహైదు నిమిషాల ముందు మీరు ఎగ్జామినేషన్ అయిపోజేస్తే మీకేం రెండు పోస్టులు రావు. జాగ్రత్తగా గమనించండి. సో టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి, క్వశ్చన్ని సైంటిఫిక్గా అటెంప్ట్ చేయండి. ఎటువంటి టెన్షన్స్, ఏ విధమైనటువంటి నో ప్రీ డిటర్మైన్డ్ ఐడియాస్ లేకుండా ఫ్రీగా సో నో బ్యాలెన్స్డ్గా ఈక్విలిబ్రియం స్టేటస్లో మీరు ఎగ్జామినేషన్ రాసినట్లయితే సో మ్యాక్సిమం మీకు స్కోర్ కూడా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా ఎగ్జామినేషన్ బిహేవియర్ను తెలుసుకొని మీరు ఆ ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేసినారంటే సో తప్పనిసరిగా మీదే విజయం. సో మల్టిపుల్ చాయిసెస్ క్వశ్చన్లో కీవర్డ్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలి? సో కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి, కొన్ని examples. So who is the chief minister of Andhra Pradesh? ఇందులో కీవర్డ్ ఏంటి అంటే chief minister of Andhra Pradesh. So what is the అనేటువంటి దానితో మనకు పెద్ద ఉపయోగం ఏం లేదు. చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది చాలా ఉపయోగం, అదే మనకు కీ పట్టిస్తుంది. Next, which of the below is an irregular noun? Irregular noun అనేటువంటి ఈ పద సమూహాన్ని తీసుకోండి, అదే ఈ ప్రశ్నలో కీవర్డ్ అవుతుంది. ఇక which of the below is an adjective clause? చూడండి, అడ్జెక్టివ్ క్లాస్ అనేటువంటిది కీవర్డ్ అవుతుంది. నో, ఈ ఈ కీవర్డ్ను ఐడెంటిఫై చేయడానికి మిగిలినటువంటి పదాల యొక్క సపోర్ట్ అవసరమైనప్పటికీ కూడా ఏవైతే కీవర్డ్స్ ఉన్నాయో ఆ కీవర్డ్స్ అంటే ఒకసారి నో ఆ ప్రశ్నను అర్థం చేసుకోవడానికి మిగిలినటువంటి పదాలు మనకు ఉపయోగపడతాయి. ఒక్కసారి కీవర్డ్స్ని మీరు లొకేట్ చేసిన తర్వాత ఇక ప్రశ్నలో ఉండేటువంటి మిగిలినటువంటి ఏ పదాన్ని చూసుకోవాల్సిన పనిలే. సాధ్యమైనంత వరకు కాన్సన్ట్రేషన్ అనేటువంటిది కీవర్డ్ మీద పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ప్రశ్న మూడు నాలుగు ఐదు సెంటెన్సులు కూడా ఉండవచ్చు. సో దానివల్ల పెద్ద మనకు వచ్చినటువంటి నష్టం ఏం లేదు. ఆ క్వశ్చన్లో ఉండేటువంటి కీవర్డ్ని మీరు ఒక్కసారి లొకేట్ చేసినారంటే, కరెక్ట్గా లొకేట్ చేసినారు అంటే మిగిలిన నాలుగు సెంటెన్స్తో మనకు పనేలే. చాలామంది స్టూడెంట్స్ చెబుతున్నటువంటి విషయం ఏంటంటే ప్రశ్న చాలా లెంతీగా ఉంది, అర్థం చేసుకోవడమే కష్టమవుతుంది. అర్థం చేసుకోవాల్సినటువంటి ఆ ఆ సందర్భంలో భాగంగా కీవర్డ్ని మీరు లొకేట్ చేయగలిగితే నో ప్రశ్న బ్రహ్మాండంగా అర్థమైపోతుంది. కీవర్డ్ని బేస్ చేసుకొని మీరు నో ఆ కీని లేదా ఆన్సర్ని ఆప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది.